ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గ సంబంధించిన ఇన్ఛార్జీలందరూ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత జిల్లా కోర్ కమిటీకి సంబంధించి జిల్లా కమిటీలో ఉన్న సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉన్న సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 15 నెలలు కావస్తోంది. 14 నెలలు పూర్తయిపోయింది, 15 నెలలు కావస్తోంది. సో ఈ 14-15 నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మేలు చేసిన పరిస్థితే లేదు. మేనిఫెస్టోలో గొప్పగా ఎలక్షన్లకు ముందంతా కూడా అబద్ధాలు, హామీలన్నీ, అబద్ధపు హామీలన్నీ కూడా ఇచ్చి ఓట్లు దండుకొని ఈవీఎంల మోసంతో అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. చాలా దారుణం, చాలా దుర్మార్గం, ఒక అవినీతి రకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి, ఒక దుర్మార్గమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి. ఇదంతా కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే ఒక ప్రతిపక్షాన్ని నిలువరించాలి, ప్రతిపక్షాలని నాశనం చేయాలి అన్న ఉద్దేశంతో ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులైతేనేమి, క్వశ్చన్ చేస్తున్న సోషల్ మీడియా వాళ్ళైతేనేమి, వీళ్ళందరినీ కూడా ఎంత దారుణంగా దొంగ కేసులు పెట్టి, అన్యాయమైన కేసులన్నీ పెట్టి వాళ్ళందరినీ కూడా ఎంత దారుణంగా అరెస్ట్ చేస్తుందనేది మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం పోలీసును ముందు పెట్టి పోలీసు తోటి ప్రభుత్వం నడుపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రభుత్వంలాగా నడవడంలే, పోలీసు వ్యవస్థతోటి నడిపించే కార్యక్రమం అంతా జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. చాలా దారుణం. జగన్మోహన్ రెడ్డి గారి టూర్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను పరామర్శకో, లేకుంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలకో, లేకుంటే వ్యవసాయదారులకు కలిగిన కష్టాన్ని చూడడం కోసమో, ఓదార్చడం కోసమో, ప్రతిపక్ష అంటే ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని కూడా నిలువరించే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి అంతా చూస్తున్నాం. చాలా దారుణం. అక్కడ లోకల్ లీడర్స్ ఇక్కడ 10 మందే పాల్గొనాలి, అక్కడ 15 మందే పాల్గొనాలి, ఇక్కడ 100 మందే పాల్గొనాలి, ఇక్కడ 50 మందే పాల్గొనాలి అని రిస్ట్రిక్ట్ చేసే కార్యక్రమం చేయడమే కాకుండా దాదాపు ఎక్కడికి ఏ ప్రాంతానికి పోయినా అక్కడంతా కూడా కొన్ని వేల నోటీసులు అందరికీ కూడా ఎవరైతే క్రియాశీలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి మీ పైన కేసులు పెడతాం, మీరు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటే అని చెప్పేసి ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత దారుణంగా ఉండే కార్యక్రమం జరగదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా లోకేష్ అని ఆయన మామూలుగా పరామర్శించేవాడు. అప్పుడు ఏమి ఇటువంటి రిస్ట్రిక్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం పెట్టలేదు. ప్రజాగళం చేశాడు ఆయన. ప్రజాగళం చేసినా కూడా ఎక్కడ కూడా నిలువరించిన పరిస్థితి లేదు.
యువగళంనా?
యువగళం అనే పేరుతోటి. అదే కాకుండా చంద్రబాబు టూర్లన్నీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన 3 ఏళ్ళు ఈ రాష్ట్రంలోనే లేకోకుండా కరోనా పేరు చెప్పో ఇంకొక పేరు చెప్పో వేరే రాష్ట్రంలో ఉంటూ లాస్ట్ 1.5 సంవత్సరం 2 ఏళ్ళు మాత్రమే వచ్చి మీటింగులు పెట్టే కార్యక్రమం చేసి ఇవన్నీ చేయడం. అప్పుడే అనుకుని ఉంటే వీళ్ళు తిరిగే వాళ్ళు అసలు.
పవన్ కళ్యాణ్ వారాహి.
పవన్ కళ్యాణ్ కూడా.
అలాగే పవన్ కళ్యాణ్ కూడా వారాహి యాత్ర అని చెప్పేసి వీళ్ళందరూ తిరిగే వాళ్ళ. సో ఇది ఏదైతే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారో ఖచ్చితంగా దీనికి అనుభవించాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టుగా ఏదైతే విత్తుతారో అదే పంట వచ్చే కార్యక్రమం జరుగుతుంది, అదే పెరిగి పెద్దదయ్యే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇటువంటి పరిపాలన ఈ రకంగా చేయాలా అని చెప్పేసి మాకు కూడా చూపించే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా మనం అధికారంలోకి రావడం గ్యారంటీ, ప్రశ్న లేదు దాంట్లో. సో తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సినిమా చూపించే కార్యక్రమం కూడా తప్పకుండా జరగబోతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. వీళ్ళకు ఒత్తాసుగా ఉన్న పోలీస్ అధికారులు అయితేనేమి, మిగతా అధికారులు అయితేనేమి, వీళ్ళందరూ ఇది పర్మనెంట్ ఉద్యోగమో పర్మనెంట్ ప్రభుత్వమో అనుకుని వాళ్ళు చేసే కార్యక్రమం చేస్తానంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి చెప్తున్నాం, మీరు న్యాయంగా ఏదైతే రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారం వ్యవహరిస్తేనే మంచిది. అట్లా కాకోకుండా ఒక పార్టీకి అధికార పక్షానికి తొత్తులాగా వ్యవహరించే కార్యక్రమం చేస్తే డెఫినెట్గా మీరు బాధ్యత వహించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భవిష్యత్తులో ఖచ్చితంగా దీని పరిణామం చూడాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఈ ప్రభుత్వం నిజంగా కూడా మేము ఇంతకుముందు కూడా చేయడం జరిగింది. వాళ్ళు రైతులకు ఉపయోగపడిన పరిస్థితి లేదు, ఏ వర్గానికి ఉపయోగపడిన పరిస్థితి లేదు. చాలా దారుణం. వ్యవసాయం అంటే దండగన్న ముఖ్యమంత్రిని మనం చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది, మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది, విత్తనాలు ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇప్పుడైతే యూరియా అనేది నిజంగా ఎంత స్కేర్సిటీ ఉందంటే అంత స్కేర్సిటీ ఉంది. వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరికైతే లెటర్లు ఇచ్చినారో వాళ్ళకు మాత్రమే యూరియా ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది మొత్తం రాష్ట్ర వ్యాపితంగా. చాలా దారుణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రకంగా జరగలేదు. రైతు భరోసా కేంద్రంలో మాకు ఈ ఎరువు కావాలి, ఈ విత్తనాలు కావాలి అని చెప్పేసి బుక్ చేస్తే చాలు 48 గంటల్లో సప్లై చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. రైతు భరోసా కేంద్రం ఇప్పుడు రైతు భరోసా కేంద్రం నిర్వీర్యం అయిపోయింది. సొసైటీల ద్వారా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఆ సొసైటీలకి ఇన్ఛార్జీలు అందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏం ఎలక్షన్లో రాలే, ఎలక్షన్లో గెలిచి రాలే వాళ్ళు సొసైటీ ప్రెసిడెంట్లు, వాళ్ళందరినీ నామినేట్ చేసిన పరిస్థితి. తెలుగుదేశం పార్టీ నాయకులే దానికి ఉంటారు. సో వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం వాళ్ళకు మాత్రమే ఇస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు యూరియా లేక నిజంగా చాలా చాలా కష్టాలు. ఎందుకంటే కేసీ కెనాల్ నీళ్ళు రావడం జరిగింది. మైదుకూరు అయితేనేమి, జమ్ముల అయితేనేమి, కమలాపురం అయితేనేమి, సో ఇవన్నీ కూడా కడప అయితేనేమి, సో ఇక్కడంతా కూడా యూరియా అత్యవసరంగా అవసరం ఉంది. బ్లాక్ మార్కెట్లో 277 రూపాయలకు యూరియా ఆర్బీకేలో ఇచ్చేవాళ్ళు గతంలో బుక్ చేస్తే ఈరోజు 340, 350 రూపాయలు పెట్టి యూరియా బయట బ్లాక్ మార్కెట్లో కొనుక్కున్న పరిస్థితి ఈరోజు కనపడుతోంది.
390 తీసుకున్నాను, 390.
390 రూపాయలంట. సో ఈ రకంగా బ్లాక్లో అమ్ముకునే కార్యక్రమం జరుగుతోంది. సో ఈ ప్రభుత్వమే లేని పరిస్థితి అన్నమాట. ఫెయిల్యూర్ ప్రభుత్వం ఇది. ఒక్కటి ఆర్గనైజేషన్ లేదు, ఒక్కటికి కూడా ప్రజలకు ఖచ్చితంగా ఇచ్చిన పరిస్థితి లేదు. మేనిఫెస్టో కదా దేవుడు ఎరుగు, ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సో ఈరోజు అన్నదాత సుఖీభవ అనే పేరుతోటి గొప్పగా 20,000 చెప్పడం జరిగింది.
20,000 రూపాయలు ఇస్తాం ప్రతి కుటుంబానికి అని చెప్పేసేసి 20,000 అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కాకుండా ఇస్తాము అని చెప్పేసేసి, ఏ ఆంక్షలు లేవు, ఏ కటింగులు లేవు, అందరికీ ఇస్తామని చెప్పేసేసి ఈరోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది అది దాంట్లోంచి తీసేసి ఇప్పుడు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అదైనా ఒక్కసారే ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్ని పబ్లిక్ మీటింగుల్లో చెప్పడం జరిగింది. ఇచ్చే అమౌంట్ 20,000 రూపాయలు ఒక్కసారి ఇస్తే రైతుకు ఉపయోగపడతారు, జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఈయడంలే, ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఇస్తున్నాడు అని ఆ రోజు చెప్పడం జరిగింది. సో ఈరోజు చేతల్లోకి వచ్చేపాటికి వాళ్ళ 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రెండు కలిపితే 7,000 రూపాయలు. అది కూడా ఎన్ని రోజుల్లో ఇస్తారో ఏమో తెలియదు. ఇంతకుముందు తల్లికి వందనం సంబంధించి దానికి ఇంతవరకు కూడా ఇంకా పడతానే ఉన్నాయి. ఎవరు చూసినా మాకు పడలేదని కూడా చెప్తున్నారు. సో రైతులకు సంబంధించి, రైతు కుటుంబాలకు సంబంధించి దాదాపు 54 లక్షల మంది ఈ రాష్ట్రంలో కుటుంబాలు ఉంటే ఈరోజు వాళ్ళు అనౌన్స్ చేసేదే పేపర్లు ఫుల్ పేజ్ యాడ్ 48 లక్షల మందికి ఇస్తున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అంటే మేము ఇచ్చిన దానికంటే కూడా నువ్వు 4 లక్షల ఇల్లు మీరు చెప్పే దాంట్లోనే తక్కువ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇంత దారుణం. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పకుండా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మన జిల్లాలోనే 2 జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా దాంట్లో ఖచ్చితంగా చూపిస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తా. ఈ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకోకుండా, ఎన్డీఏ కూటమిని నామరూపాలు లేకోకుండా చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటా. అట్లా జరగలేదు అంటే పోలీసుల ఆధ్వర్యంలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు పోటీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీస్ అన్నట్టుగా చేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటా. ఖచ్చితంగా పోలీస్ అధికారులకు అందరికీ కూడా చెప్తున్నాం, డిఐజీ గారికి అయితేనేమి, ఎస్పీ గారికి అయితేనేమి, మిగతా అందరికీ కూడా న్యాయంగా వ్యవహరించండి, న్యాయంగా వ్యవహరించండి. ప్రజలు ఎవరికి ఓట్లేస్తే వాళ్ళు గెలిచే కార్యక్రమం జరగబోతుంది. మీరు అన్యాయంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉండబోతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అంత మొన్న జమ్మలమడుగు, నిన్న జమ్మలమడుగు చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. వచ్చి లేని వాగ్దానాలన్నీ చెప్పే కార్యక్రమం. అంతకుముందు మహానాడు జరిగింది ఈ జిల్లాలోనే. ఆ మహానాడులో పెద్ద ఎత్తున ఏదో వాగ్దానాలు, హామీలు ఇవ్వడం జరిగింది. ఒక్కటి నెరవేర్చిన పరిస్థితి లేదు. స్టీల్ ఫ్యాక్టరీ మే 12వ తారీఖు కల్లా మొదలు పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. మే పోయింది, జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు కూడా పోయే పరిస్థితి ఉంది అన్నమాట. అతిగతి లేదు. ప్రజలకి ఇవన్నీ కూడా బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగానే అబద్ధాలని చెప్తారు, మోసాలు చేస్తారని చెప్పి. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఇదంతా అబద్ధాలు మోసాలే అని చెప్పేసేసి, జరగవులే అని చెప్పి. సో డెఫినెట్గా ప్రజలైతే డెఫినెట్గా సమాధానం చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రజలందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎలక్షన్లో ఏమేమి హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా వడ్డీతో సహా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మొదటి సంవత్సరం ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చినా, ఒక పెన్షన్ మాత్రమే పెంచడం జరిగింది. అది కూడా అన్ని కండిషన్స్ పెట్టి దాదాపు 5 లక్షల పెన్షన్లు తీసేసి అవి బ్యాలెన్స్ చేసి ఆ రకంగా ఇచ్చిన పరిస్థితి అన్నమాట. సో ప్రతి ఒక్కరూ రైతులు ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళను తెలుగుదేశం పార్టీకి ఓట్లేయమని ఎవరైతే అడుగుతారో వాళ్ళని ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మీరు కూడా మొన్న కూడా ఎలక్షన్లో వచ్చినారు, వచ్చి అన్ని హామీలన్నీ కూడా ఇచ్చినారు కదా, బాండ్లు ఇచ్చిపోయినారు. సో ఈ బాండ్లకు సమాధానం చెప్పండి దానికి ముందు, దాని తర్వాత ఓటు గురించి మాట్లాడదాం అని చెప్పేసి అడగాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రైతులకు ఉంది, మహిళలకు ఉంది, నిరుద్యోగులకు ఉంది, యువతకు ఉంది, అందరికీ కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరు వాళ్ళకి జరిగిన అన్యాయం మాకు ఇంత రావాలి, అది ఆ డబ్బులు వడ్డీతో సహా మాకు ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలా నిలదీసినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం అనేది ఉండగలుగుతుంది. మంచి న్యాయము ఇవన్నీ కూడా ఉండగలిగే కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో వాళ్లకు మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది. అట్లా కాకోకుండా ఏదో ఒక ప్రలోభాలకో లేకుంటే భయపడో వాళ్లకు అధికార పక్షానికి వాళ్ళు ఆ రకంగా ఉండగలిగితే నిజంగా కూడా అన్యాయం అయిపోయేది, నిజంగా కూడా నష్టపోయేది ప్రజలే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మహిళలు రావాలి, రైతులు రావాలి, నిరుద్యోగులు రావాలి, యువత రావాలి. సో అందరూ బయటికి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నిలదీస్తారు అని చెప్పి మేమందరం కూడా భావిస్తూ, సో డెఫినెట్గా అటువంటి రిజల్టే ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే అట్లా కాకోకుండా ఇవ్వగలిగితే ఎవరైనా కూడా అన్యాయం చేసే కార్యక్రమం జరుగుతుంది, అబద్ధాలాడే అధికారం లేక వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా నిలువరించాలి అంటే ఖచ్చితంగా మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సో డెఫినెట్గా రిజల్ట్ అనేది ఇంకా మన ప్రజల విజ్ఞతకే వదిలేసే కార్యక్రమం జరుగుతున్నది. సో డెఫినెట్గా ప్రజలు ఆ రకంగానే భావిస్తారు అని చెప్పేసి, నిలదీస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.